Such a wonderful music and background score, So yes, please. Hi. <laughs> ah, thanks to that one person who said. na, <laughs> <laughs> love you brother. अंदर क्लास फै मैं क्लाबल फस्ट मन क्लासा सक्सेस क्लाबल की क्लास अरे get ग యా సో థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఒక వ్యక్తి గురించి నేను చెప్పేసి దాని తర్వాత మిగతా నేను మాట్లాడతాను ద వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ చిరంజీవి గారు సార్ లవ్ యూ సార్ ఈరోజు అంటే ఒక టూ మంత్స్ దీనికి వచ్చిన స్టోరీ చెప్పాలి సార్ ఒక టూ మంత్స్కి అంటే డే అండ్ నైట్ వీ హీన్ వర్కింగ్ ఆన్ దిస్ ఫిల్మ్ అంటే ఫైనల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ దాని తర్వాత ప్రింట్స్ చెకింగ్ కానీ అండ్ వీ హ్యాడ్ ఐ షుడ్ ఆల్సో కంగ్రాచ్యులేట్ శేఖర్ గారు రూఫ్ అండ్ అండ్ ఆల్ ద యాక్టర్స్ ఆఫ్ ద ఫిల్మ్ ఫర్ మేకింగ్ షూటింగ్ ద సాంగ్ ఐ మీన్ షూటింగ్ ద మూవీ ఇన్ టూ లాంగ్వేజెస్ విచ్ ఇస్ అ వెరీ హెక్టిక్ జాబ్ ఇట్స్ నాట్ ఈజీ సో రీ రికార్డింగ్ చేసి అంతా చేసిన టైంలో మాకు తెలుసు మాడ టూ కట్స్ అని సో ఆబ్వియస్లీ అందరి పని డబుల్ అవుతుంది సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడమే కాకుండా మిగతా ప్రిన్స్కి సింకేనియా చూసుకోవడం అన్నీ మిక్సింగ్ ఇస్ట్ వైస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్ట్ వైజ్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇస్ట్ వైస్ దో వి హ్యావ్ డన్ లాడ్ ఆఫ్ ప్యాన్ ఇండియన్ ఫిల్మ్స్ బట్ దిస్ వన్ ఈస్ లైక్ రియల్లీ డబుల్ ది వర్క్ సో డే నైట్ డే నైట్ రన్ అయ్యి చేస్తూనే ఉన్నాం చేసి చేసి దానివల్ల నేను మిగతా దాని తర్వాత ఉండే కొన్ని కంపోజింగ్స్ కానీ ఇవన్నీ కూడా వీ హ్యావ్ టు పుష్ సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ దోస్ ప్రాజెక్ట్స్ ఆల్సో ఫర్ గివింగ్ మీ దట్ స్పేస్ టు వర్క్ ఫర్ దిస్ ప్రాజెక్ట్ సో థ్యాంక్స్ ఆ డైరెక్టర్స్ అందరికీ ఆ ప్రొడ్యూసర్ అందరూ నన్ను అర్థం చేసుకుని మాకు దీని మీద చేయడానికి టైం ఇచ్చినందుకు వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలి సో దానివల్ల అది అయిన మేము అలాగే నిద్ర లేని రాత్రుల తర్వాత మళ్ళీ నిద్ర లేని రాత్రులు మిగతా కంపోజింగ్స్కి మేము స్పెండ్ చేసినప్పుడు శేఖర్ గారు ఫోన్ చేశారు అదేవిలాగా అంటే ఎవ్రీవన్ ఈజ్ లైక్ రియలీ ఎగ్జైటెడ్ దట్ ద మూవీ ఇస్ అ బ్లాక్ బస్టర్ మీరు రావాలంటే సార్ కానీ ఇలా ఉంది సార్ పరిస్థితి అంటే ఆల్రెడీ ఐ పుష్డ్ కొంతమంది పని కదా సో నేనే డేట్స్ ఇచ్చి అందరూ వచ్చేసారు అని దెన్ హీ సెడ్ వన్ థింగ్ ఎలాగైనా చూడండి నైట్ అంతా ఏదైనా పని ఫినిషెస్ వస్తే బాగుంటుంది శేఖర్ గారి జనల్గా అంత ఎక్స్ప్రెస్ చేయరు ఇదే ఫస్ట్ టైం అంత ఎక్స్ప్రెస్ చేసి నేను వింటా ఒకటి ఒక డైరెక్ట్ ఇంత ఎక్స్ప్రెస్ చేసినప్పుడు నేను వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయాలని ఒక ఎక్స్ప్రెషన్ దాని తర్వాత ఒకే మాట చెప్పారు రేపు చిరంజీవి గారు వస్తున్నారు అని నేనన్నా అయితే నేను వస్తున్నా సో దట్స్ అ లవ్ వి హ్యావ్ ఫై యూ సార్ అంటే ఏంటంటే సార్ ఇదంతా ఎందుకు చెప్పానంటే నాకు బిగినింగ్ ఆఫ్ మై కెరియర్లో శంకర్దా ఎంబీబీఎస్ అప్పుడు వాచ్ ఇచ్చారు అరే ఇకపై టైం చూడరా అని చెప్పి అప్పుడైనా సరే ఇప్పుడైనా సరే ఎప్పుడైనా సరే అప్కమింగ్ ఉన్నైనా కొత్త ఉన్నైనా పెద్ద ఉన్నాయి ఎంత పెద్ద ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అయినా దాన్ని తన భుజాల మీద వేసుకుని ఇది సూపర్ అని చెప్పే ఏకైక వ్యక్తి ఇండస్ట్రీ నుంచి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు సో ఆల్వేస్ లవ్ యూ సర్ యూ హల్వేస్ ఆల్వేస్ బీన్ ద సేమ్ ఇంకా ఏంటి నేను మా డాడీతో కలిసినప్పుడు చిన్నపిల్లని స్కూల్ పిల్లని అప్పుడు వచ్చి ఒక వాచ్ ఇచ్చారు నాకు నా కీబోర్డ్ వాచ్ని అంటే ఐ డోంట్ నో హౌ యు హ్యావ్ దట్ మెగ్నానిమస్ మెగా హార్ట్ సర్ టు ఆల్వేస్ షేర్ లవ్ అండ్ నాకు చిరంజీవి గారు అంటే మనందరికి చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అన్ని బట్ నాకు చిరంజీవి గారు అంటే ఇట్స్ ప్యూర్ లవ్ ప్యూర్ ఫార్మ్ ఆఫ్ లవ్ ఇస్ చిరంజీవి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ మా అందరి తరపున టీమ్ అందరి తరపున లెట్స్ గివ్ యాక్ ద మెగాస్టార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్ గ్రేసింగ్ అవర్ అకేషన్ మా సినిమానే పెద్ద బ్లాక్ బస్టర్ అంటే మీరు రావడం ఇంకా మెగా బ్లాక్ బస్టర్ ఇప్పుడు మాకు థ్యాంక్ యూ సార్ దానివల్ల కథ అంతా చెప్పాను అండ్ ఎలాగో కథ చెప్పాను కాబట్టి మేము డే అండ్ నైట్ డే అండ్ నైట్ అనేటప్పుడు ఈ డేలోని నైట్లోని నైట్లోని డేలోని ఎప్పుడు చెప్పేవాడు మాత్రమే కనిపిస్తాడు కానీ చెప్పేవాడు వెనకాల చంద్రుళ్ళు ఒకళ్ళు కాదు కొంత వందం కొన్ని వందల మంది అలాగే తారులు కొన్ని వందల మంది అలాగే నా చంద్రుల గురించి మా మ్యూజిక్ కుబేరాస్ గురించి మీకు చెప్పాలి ఎందుకంటే శేఖర్ గారు చూశారు ద వే వి బిన్ రన్నింగ్ అరౌండ్ వి బుక్ లైక్ ఫైవ్ స్టూడియోస్ అంటే ఒక సినిమాను వచ్చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేసాం మనం మన పని మనం చేసేసాం అని ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూసింది లేదు దానికి సింక్ చేయటం యాక్చువల్గా మ్యూజిషియన్స్ పని కూడా కాదు యునో బట్ మై టీమ్ ఈస్ ఐ ఐమ్ బ్లెస్డ్ విత్ సచ్ ఎ లవ్లీ టీమ్ దట్ అందులో ఎస్పెషల్గా మా ముగ్గురు ఇంజనీర్స్ మా ఇంజనీర్ సౌండ్ ఇంజనీర్ ఉదయ్ కుమార్ అక్కల అండ్ దెన్ కుట్టి ఉదయ్ కుట్టి అండ్ సురేష్ కుమార్ వీళ్ళ ముగ్గురు కూడా డే అండ్ నైట్ దే వర్ రన్నింగ్ అరౌండ్ ఎవ్రీ వే టు చెక్ ఆల్ ద ఫైవ్ లాంగ్వేజెస్ సౌండ్ ఎఫెక్ట్స్ సింక్ నుంచి మ్యూజిక్ సింక్ నుంచి డైలాగ్స్ సింక్ నుంచి అన్నీ కూడా వాళ్ళు ఏదైనా తేడా మేము మళ్ళీ వాళ్ళతో డిస్కస్ చేయటం అండ్ శేఖర్ గారి టీం కూడా మా అక్కడే మా స్టూడియోలో ఉండి మళ్ళీ వాళ్ళు ఆ ఫైవ్ స్టూడియోస్ పరిగెడుతూ ఇట్ వాజ్ యాక్చువల్లీ ఒక ఫ్యామిలీలో పెద్ద ఫంక్షన్ జరగబోతుంటే అందరూ అన్ని పనులు భుజాలు వేసుకుని తిరిగేస్తుంటాం కదా అలా జరిగింది అగ్గని కొట్టచ్చు బాగా ఎందుకంటే సక్సెస్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది అందరికీ ఎలాగైనా వస్తుంది సో మంచి చెడ్డోడికైనా సక్సెస్ అనేది కష్టపడితే తప్పకుండా వస్తుంది కానీ సక్సెస్ అయిన తర్వాత కూడా ఈ హ్యాపీ ఫేసెస్ చూసుకుని మనం సక్సెస్ అయిన తర్వాత కూడా హక్ చేసుకుని మాట్లాడుకునే సందర్భాలు మాత్రం ఈరోజు చాలా తక్కువ సార్లు వస్తున్నాయి సో అలాంటి సక్సెస్ కాబట్టి ఇది ఇంకా పెద్దగా సెలబ్రేట్ చేయాలి మరొకసారి మీరు క్లాప్స్ కొట్టచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అలా మా ముగ్గురు ఇంజనీర్స్కి అలాగే మా ఓకల్ సూపర్వైజర్ అభిషేక్ అభి తనకు కూడా ఫైవ్ లాంగ్వేజెస్ బికాస్ ఎందుకంటే సార్ ఇందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ మాత్రమే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తూ ఉండగా మేము మళ్ళీ లిరిక్స్ పెడుతూ ఉంటున్నాం అండ్ శేఖర్ సార్ హ్యాస్ బ్రిలియంట్ నాలెడ్జ్ అబౌట్ లిరిక్స్ అండ్ ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అబౌట్ లిరిక్స్ సో యా దాన్ని మళ్ళీ అరే కొట్టేటప్పుడు ఎంత మీ నాన్న డబ్బులు ఇస్తున్నారా ఏంటి ఫ్రీ ఫ్రీ అందులో అంటాడు కుబేరలో పని కావాలా ఉండనికెళ్ళి కావాలా పని చేస్తే ఫ్రీ ఫ్రీ అలా క్లాప్స్ ఫ్రీ అరే బాబు మీరేంటి వెనకాల కొట్టండి మీకన్నా సపరేట్గా ఇన్విటేషన్ వల్ల ఏంటి యా ఈ మాత్రం సౌండ్ ఉండాలి సో అలా ఆ లిరిక్స్ సెన్స్ హ్యాడ్స్ టు యువర్ లిరిక్స్ సెన్స్ అండ్ లిటరేచర్ సెన్స్ అండ్ ఆఫ్కోర్స్ ఇంక మీన్స్ రైటింగ్ గురించి చెప్పేంత ఇది నాకు కూడా లేదు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ వీ హ్యాడ్ ఎ గ్రేట్ టైం ఆ లిరిక్స్ గురించి వచ్చే కొత్త అబ్బాయి నందకిషోర్ యూ షుడ్ బి రియలీ రియల్లీ థ్యాంక్ఫుల్ టు శేఖర్ గారు బికాస్ నందకీష్ ఆ నందకీషర్ యు గోంట్ హ్యావ్ ఎ గ్రేట్ లైఫ్ మ్యాన్ అమేజింగ్ నాకు ఆ పాటను వెంటనే సుకుమార్ గారు ఫోన్ చేసి అడిగారు అసలు నాది నాది అందరు అతిరిపోయింది ఇది సూపర్ అని మళ్ళీ అమ్మ పాడతారు మళ్ళీ ఫోన్ చేశారు డాలి ఏండాలి అసలు వేరేదో చేసేస్తున్నారు మీరు ఇది శేఖర్ గారి సినిమా వేరేదో ఆయన వేరే ట్రిప్లో చేస్తున్నట్టు అద్భుతంగా ఉందని చెప్పి ఎస్పెషల్గా హీ హాస్ట్ అబౌట్ లిరిక్స్ ఆల్సో దెన్ ఐ టోల్డ్ అబౌట్ యూ శేఖర్ గారు చెప్పారు నందకిషోర్ మామూలుగా ఇలా లవ్ సాంగ్స్ అంటే ఇంకే ఎరగదేస్తా అంట అర్థం అర్థమవుతుంది సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నందకిషోర్ అనే అబ్బాయి కుబేర్ అనే సూపర్ డూపర్ బ్లాక్ బస్లో ఎక్స్ట్రానరీ పాటలు రాసాడు అని నాకు మాత్రం తెలిసి సరిపోదు అందరు మ్యూజిక్ డైరెక్టర్స్కి మిగతా డైరెక్ట్కి అందరికీ తెలియాలి తన మామూలు ఏదో సెంటిమెంట్ సాంగ్ రాస్తే మీరు ఇప్పుడు ఏమనుకుంటారు ఆ డైరెక్టర్గా చెప్పు ఉంటారు రాసుంటారు అఫ్ కోర్స్ ఆయనే చెప్పి ఆయన రాసినా కూడా ఆయన టాలెంట్ బయటపడాలి ఆయన ఎక్స్ట్రానరీ అని ఆయనే నాకు చెప్పారు కాబట్టి ఎనీ లవ్ స్టోరీస్ ఎనీ లవ్ ఫిల్మ్స్ని నేను కొత్త వాళ్ళని ఎన్కరేజ్ చేయండి దే విల్ షైన్ యూ విల్ డూ అ గ్రేట్ జాబ్ నందకిషోర్ అండ్ థ్యాంక్స్ టు అవర్ జీనియస్ లెజెండ్ చంద్రబోస్ గారు కథ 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 సాంగ్ రాసినందుకు అండ్ థ్యాంక్స్ టు భాస్కర్ బట్లు గారు పోయి రా హో ఇరా బోయి రా బోయి రా భాస్కర్ బట్లు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ అలాగే థ్యాంక్స్ టు శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్ గురించి మనం వీ కీప్ ఫర్ టు టాక్ అబౌట్ అండ్ అందులో ఎస్పెషల్గా ఆ స్టెప్ పోయి రా హో ఆ స్టెప్ నాకు చాలా నచ్చింది అండ్ ద వే ఆర్ దేవా దేవా గారు ద వే ఇ డిడ్ దట్ స్టెప్ వాజ్ అమేజింగ్ ఐ థింక్ వన్ ఆఫ్ ది మోస్ట్ బ్రిలియంట్ కొరియోగ్రఫీస్ ఐ హ్యాడ్ సీన్ ఇన్ రీసెంట్ టైమ్స్ అది సినిమాలో చూస్తుంటే మెంటల్ మ్యాడ్నెస్ ఆ సాంగ్ ద వే యూ పర్ఫార్మ్ సార్ బట్ ఐ వన్ టాక్ బుడ్ ఇట్ లేట్ సో ప్లీజ్ గివ్ బిగ్ రౌండ్ శేఖర్ మాస్టర్ అలాగే కో రైటర్ చైతన్య గారు చైతన్య గారు మీరు సూపర్ అండి మేము అందరం అవన్నీ అమ్మగారిని పెట్టడం స్టార్ట్ చేస్తాం ఎందుకంటే డిస్కషన్ జరుగుతున్నంతసేపు దేవి గారు మీరు నిద్రపోట్ల దేవిగారు మీరు భోజనం చేశారా దేవి గారు నీళ్ళు తాగారా దేవి గారు అంటూ అందరినీ ఎప్పుడు కూడా ఐ థింక్ వన్ ఫీమేల్ పర్సన్ ఒకళ్ళు ఉన్నప్పుడు ఐ థింక్ దాట్ ఈస్ అ బిగ్ ప్లస్ దట్ దే టేక్ కేర్ అబౌట్ ఆల్ అదర్ థింగ్స్ చైతన్ గారు మీ రైటింగ్ కోసమే కాకుండా ద వే యూ టూక్ కేర్ ఆఫ్ ఎవ్రీ వన్ దానికి అందరూ ఆ పార్ట్ ఆఫ్ లవ్ మాకు కూడా ఇచ్చారు మా స్టూడియోకి వచ్చి దానికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇంకా అలా చెప్తా పోతే అసలు ఈ సినిమాలో చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫేస్ చూస్తే తెలియట్లా వితౌట్ మేకప్ లైట్ పొందుతుంది లైట్స్ నా ఫేస్ మీకు కనిపిస్తుంది అంత ఆనందంగా వెలుగుతుంది సో ఐ హ్యాడ్ గ్రేట్ టైం అండ్ తోటతరణి సార్ మిమ్మల్ని చూడటమే మాకు ఒక బ్లెస్సింగ్ లాంటిది అటువంటిది మీతో వర్క్ చేయటం దాని తర్వాత ఆ రోజు ఫోన్ చేశారు తోటతరణి సార్ ఫోన్ చేసి హీ రియలీ గ్రే గేవ్ గ్రేట్ కాంప్లిమెంట్స్ అబౌట్ ద మ్యూజిక్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ తోటతరణ సార్ థ్యాంక్స్ యూ లాడ్ అండ్ నికేత్ సార్ యుడ ఫెంటాబులస్ జాబ్ అండ్ ఎవ్రీ ఫ్రేమ్ అంటే అందరూ మళ్ళీ సినిమాటోగ్రఫీ గురించి చాలా ఎక్కువ మాడుతున్నారు ఈ సినిమా గురించి ఎందుకంటే నెరేటింగ్ ఎ స్టోరీ లైక్ దిస్ ఈస్ నాట్ అన్ ఈజీ థింగ్ మీరు అసలు మాకు కెమెరాలో ఐ థింక్ స్క్రీన్ మీద మాకు కనిపించేది చాలా తక్కువ మీరు పడిన కష్టంలో అని నా ఫీలింగ్ సో యూ డిడ్ ఎ బ్రిలియంట్ జాబ్ సార్ యూ డిజర్వ్ లాడ్ ఆఫ్ అవార్డ్స్ ఆల్సో ఫర్ దిస్ మూవీ అని అనుకుంటున్నాను అండ్ అలాగే కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్స్ యూ గైస్ రాక్ రాబియర్ రైట్ సో యూ అండ్ నాగార్జున గారికి చేసింది సారీ ఐ డోంట్ నో నేమ్ ఐస్ దూర్వ పూర్వ పూర్వ గారు కంగ్రాస్ టు యూ టు ఆల్ ఆఫ్ యూ అండ్ మై హార్ట్ ఫెల్ థ్యాంక్స్ టు ఆల్ మై టీమ్ మై మ్యూజిషియన్స్ ఒక ఆరు పేర్లు ఉండేది మా చెప్తా స్టార్టింగ్ ఫ్రమ్ కళ్యాణ్ వికాస్ కేపి చిన్నగారు సుందర్ గారు రవి చైతు అండ్ రాజేష్ వీళ్ళందరూ మా మా కీబోర్డ్ అండ్ ఆల్ దట్ రిధమ్ ప్లేస్ ఆల్ దట్ దీని తర్వాత బో ఇంకా వైలిన్స్ వాయించిన కోరస్ వాయించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నాగేశ్వరు భయపడుతున్నారు ఇప్పుడు అది స్టార్ట్ చేస్తే అదే ఒక సింఫనీ లెక్క వెళ్తూ ఉంటుంది తరత్ తేరత్ తేరత్ అని సో అంతమంది ఉన్నారు అందరికీ ఒకేసారి క్లాప్స్ కోరుకుంటే వాళ్ళు టీవీలో చూసి ఇలా ఉన్న ఫేస్ ఇలా మారుద్ది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ అండ్ ప్రొడ్యూసర్ సునీల్ నారంగ సార్ సార్ ఈరోజన్నా మీరు మాట్లాడతారా మాట్లాడరా పెట్టేసారు దండం ఓకే సార్ ఆయన ఫస్ట్ టైం స్టూడియోకి వస్తే హీ బ్లాస్టర్స్ విత్ జోక్ సార్ అంటే నవ్వుతూనే ఉంటాం ఆయన వస్తే ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలనుకుంటాం కొన్నిసార్లు అయితే నా రెమ్యుడేషన్ ఎప్పుడు వస్తుంది బ్యాలెన్స్ ఎప్పుడు ఎప్పుడైనా అడుగుదాం అనుకుంటున్నా కాబట్టి ఆయన వేసే జోక్స్ ఆర్ సో బ్రిలియం దట్ ఐ కీప్ లాఫింగ్ అండ్ దెన్ బై దైమ్ ఐ రియలైజ్ హీఈస్ లెఫ్ట్ ఆల్రెడీ బట్ కాకపోతే ప్రొడ్యూసర్స్ కూడా రెమ్యుడేషన్ అంటున్నాను కాబట్టి నిజంగా నిజంగా వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రొడక్షన్ సార్ ఐ వర్క్ సార్ ఎందుకంటే సినిమా రిలీజ్ ముందే మొత్తం పేమెంట్ వచ్చింది సార్ ఎంతకంటే ఉంది ఒక మంచి సినిమా కొత్త స్టోరీ కొత్త రకమైన మ్యూజిక్ పైగా మ్యూజిక్ బాగా చేసే అంటున్నారు పైగా రీ రికార్డు కూడా బాగా చేసేవా అదేంటో అంటే సినిమా బాగా తీస్తారు సినిమాని బట్టి మనం బాగా చేస్తాం సార్ కాకపోతే ఒక బ్లాక్ బస్టర్ సినిమా వచ్చింది పాటు డబ్బులు కూడా వచ్చాయండి టైంకి వచ్చాయి సార్ థ్యాంక్ యూ సార్ జోక్స్ అపార్ట్ సార్ ఫ్యాంటాస్టిక్ సార్ మీరు స్మార్ట్ గా అండ్ రొమాంటిక్ నవ్వుతారు కానీ మీరు ఒకసారి స్టేజ్ మీద మాడితే సార్ ఇంత హ్యాపీనెస్ లో ఆయన యాక్చువల్లీ ప్రామిస్ చేశారు సక్సెస్ మీట్ లో అరగంట మాట్లాడతాను అన్నారు సార్ మీరే మాట్లాడించగలుగుతారు దేవి గారు సర్లేండి పేమెంట్ ఇస్తాను దాన్ని బాకీ పెట్టడం కంటే మాట్లాడతాను బాకీ పెట్టడం చాలా మంచిది ఓహో అలా వచ్చారు ఓకే ఎనీవేస్ థాంక్యూ సో మచ్ సర్ థ్యాంక్స్ జాన్వి థ్యాంక్ యూ సో మచ్ వీ హ్యాడ్ గ్రేట్ ఫన్ ఇంట్రాక్టింగ్ విత్ యూ వర్కింగ్ విత్ యూ యు అర్ అమేజింగ్ సో బ్రిలియంట్ అజయ్ గారు థ్యాంక్ యూ సో మచ్ చాలా విషయాలు మీరే డే అండ్ నైట్ మిడ్ నైట్స్ అనగా డే అనగా రాత్రిగా పగలనే ఫాలో చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ నవ్ కమింగ్ టు అవర్ శ్రీవళ్ళి అలియాస్ సమీరా అలియాస్ ఇంకా ఎన్నో ఎందుకంటే చాలా సినిమాలు చేస్తాం మేము సో దానివల్ల బట్ అంటే యాక్టింగ్ గురించి సక్సెస్ గురించి దిస్ నథింగ్ మచ్ దర్ ఐ షుడ్ సే అబౌట్ యుర్ సక్సెస్ బికస్ హోల్ వరల్డ్ నోస్ ఇట్ అంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా మేము తెలియని ప్రదేశాలు వెళ్ళినప్పుడు ఐ మీన్ యూ ఓట్ అండర్స్టాండ్ తెలుగు సో ఫాస్ట్ వెన్ వీ గో డు ప్లేసెస్ ద పీపుల్ డు నాట్ నో అస్ మేబీ ఐ కెన్ సే దర్ యు నో రష్మికా మై ఫ్రెండ్ అని మేము చెప్పుకునే రేంజ్లో రష్మిక ఉంది కాబట్టి కొట్టచ్చు క్లాప్స్ But anyways, whenever Rashmi, I need to really, really, really tell you something very personal here. I feel so happy for any of your successes, man. Seriously, because getting success, like I said, when you work hard, you no, know, whether you're a good person or a bad person, differently you'll get success when you work hard. Because working hard and being good or bad has no connection, according to me. But that sustainability of success happens to people who are good at heart. Seriously. <laughs> Examples: Megastar Nagarjuna Nagarjunagarum, and and. And lot of other people. Why I'm talking about them is because we have been seeing them. And the same thing is going to happen. Maybe the after a few years they'll come and say, our Deva Garu, Danish Garu, Shekar <laughs> Garu. The biggest example. Why I'm saying is they've been there for such a long time and we still love them. And at some places we can't even dominate we can't even dominate their love still. So thank you, Megastar sir. Thank you, Nagarjuna sir. So like that, you have a great heart. అండ్ రష్మీ గురించి ఎందుకని చెప్తున్నా అంటే వీ హవ్ హ్యాడ్ కామన్ ఫ్రెండ్స్ అండ్ ఐ ఆల్సో నో హెర్ హ్యాస్ ఎ ఫ్రెండ్ యాక్టర్ మాత్రమే కాకుండా సో నాట్ వన్ దిస్ నాట్ వన్ పర్సన్ ఆఫ్ ఆల్ దిస్ ఫిల్మ్స్ దర్క్ దిస్ నాట్ వన్ పర్సన్ హు కంప్లైంట్ అగేన్స్ట్ యూరే వాట్ ఎల్ దిస్ టైంకి రాదనో అసలు ఏంటని పొగరనో అతను ఏదో అనాలుగా హీరోయిన్ అంటే ఏంటండి అమ్మాయి కారవన్ నుంచి షార్ట్కి టైంకి రాదు ఏమైనా అడిది డైలాగ్ చెప్పను ఏదే ఉన్నా అన్నిటికీ ఓకే సార్ అంటే ఎలా మరీ ఇంత మంచి అమ్మాయిగా ఉండే మంచి అమ్మాయిగానే ఉండాలి యూ విల్ సీ మోర్ మోర్ అండ్ మోర్ అండ్ సక్సెస్ సో థ్యాంక్ యూ రష్మి ఇట్స్ ఆల్వేస్ అ ప్రెషర్ వర్కింగ్ విత్ యూ బట్ ఏంటంటే క్యారెక్టర్ తెలియకుండా చేసేనా సార్ లెంత్ కూడా తెలియట్లేదు సార్ స్మాల్ క్యారెక్టర్ నో ఎవ్రీ రివ్యూ ఇస్ రైటింగ్ అబౌట్ యూ డిడ్ అ బ్రిలియంట్ జాబ్ యా వన్ ఆఫ్ యూ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్ దైక్ లైక్ యూ సెట్ యా ప్లీజ్ గివ్ రౌండ్ ఆఫ్ ప్లస్ టు రష్మిక అండ్ దెన్ ఆర్ డియర్ ధనుష్ దేవా ధనుష్ సార్ ఐ టోల్ యూ సో మచ్ అబౌట్ దిస్ బట్ నేంటంటే అగెయిన్ ఐఎమ్ సేయింగ్ ఇట్ ఈస్ నా అసలు యాక్చువల్లీ వెన్ టాకింగ్ అబౌట్ ధనుష్ సర్స్ క్యారెక్టర్ అండ్ ద హీరో ఐ మీన్ ద మెయిన్ ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు దర్ ఇస్ ఓన్లీ వన్ లైన్ ఐ వుడ్ లైక్ టు రిపీట్ అగైన్ అండ్ అగెయిన్ అండ్ అగైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథ విన్న వెంటనే ఒప్పుకోవడమే ఈ సినిమాకి ఫస్ట్ సక్సెస్ దగ్గర అంటే ఆ నాలెడ్జ్ అయిపోయింది అండ్ శేఖర్ గారు ఆల్సో టోల్ మీ అదర్ దిమ్ అసలు ఇది ఎవరికి నెరేట్ చేయాలి కూడా నాకు తెలియదు అని అది కూడా నిజం ఒప్పుకుంటా దాన్ని కొట్టాలి ఆల్ ఇంచకూడదు అండ్ దాని తర్వాత ఇరేజింగ్ ఆల్ ది ప్రీవియస్ స్టార్ ఇమేజ్ అసలు సిగరెట్ అలవాటు ఉన్న వాళ్ళు సిగరెట్కి వెల్సిన లాస్ట్ పిక్ కింద పడి అంటారు కదా అలా ఇరేజ్ ఆల్ హిజ్ ఇమేజ్ అండ్ ఈ జస్ట్ కేమ్ అండ్ సాట్ ఇన్ దోస్ ర్యాక్స్ అండ్ రీ రికార్డింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ షాట్ అది ధనుష్ అని నాకు అర్థం కావడానికి కొంచెం టైం పట్టింది సో ఫెంటాస్టిక్ ధనుష్ హ్యాట్స్ ఆఫ్ టు యూ ఫర్ యువర్ ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్లీ అమేజింగ్ పెర్ఫార్మెన్స్ అండ్ యూర్ కన్విక్షన్ అబౌట్ ది క్యారెక్టర్ ఎస్పెషల్లీ కొన్ని సీన్స్ నేను రివీల్ చేయకూడదు బట్ ఐ థింక్ మోస్ట్ ఆఫ్ యూ హ్యావ్ సీన్ దట్ ఫిల్మ్ నాగార్జున గారికి తనకి మధ్య ఒక సీన్ ఉంటుంది బయట నుంచి ఐ వోంట్ టెల్ వాట్ ది సీన్ ఈజ్ బట్ ఐ వంట్ టెల్ టాక్ అబౌట్ దిస్ ఎక్స్ప్రెషన్ బికాస్ దాట్ ఇన్స్పైర్ మీ ఫర్ ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆయన లోపల గన్ ఫైరింగ్ అది జరుగుతుంటే బయట నుంచి దీపక్ సార్ దిపక్ సార్ అని ఐ డోంట్ నో హౌ యు యు గేవ్ దాట్ ఎక్స్ప్రెషన్ మెన్ హ్యాట్ సాఫ్ట్ యు ధను సార్ దట్ వన్ ఎక్స్ప్రెషన్ చూసి నేను అన్న హోల్ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తంటే దాట్ వన్ ఐ థింక్ దిస్ మ్యాన్ ఇస్ గోన్ టు విన్ ఆల్ ది అవర్డ్స్ ఇస్ ఇయర్ ఫర్ దిస్ కుబేరా అన్న అండ్ యూ డిజర్వ్ ఇట్ I know you have got national awards before, but I wish and pray. And most of the times when I wished and prayed like this, it has happened earlier. Uh, even when I wished so dearly for my friend and my brother, Alurjun, for Pushpa, uh, I was the first one who said he should and he will win national award for Pushpa, and he won it. Like that, I'm wishing that for Kubera, you should and you must and you will win national award for your fantastic performance. Thank you, sir. It's Brilliant. And I, I have so much to say, but it is so much that I can't even put it in words. <laughs> అండ్ కమింగ్ టు కింగ్ నాగార్జున సార్ నాగార్జున సార్ యూర్ ఆల్వేస్ వెరీ వెరీ స్పెషల్ టు మీ ఎందుకంటే నేను చేసిన ఫస్ట్ బిగ్ హీరో ఫిల్మ్ మన్మధుడు సో అలా స్టార్ట్ అయింది మా జర్నీ అండ్ హీస్ ద సేమ్ అంటే సేమ్ అంటే క్యారెక్టర్ వైసే కాదు లుక్ వైసు స్టైల్ వైస్ స్వాగ్ వైస్ ఇంకే వయసు చూసినా హీజ్ ఆల్వేస్ ద సేమ్ ఎవర్ గ్రీన్ మన్మధుడు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇందులో నేను శేఖర్ గారు చాలాసార్లు మాడుకున్నాం ఈ క్యారెక్టర్ నాగార్జున గారు చేసిన క్యారెక్టర్ కూడా అగైన్ లైక్ హౌ డైరెక్టర్ వర్ సింగ్ ధనుష్ కాపుతీస్ ఈ కథ ఎవరికి చెప్పాలి అలాగా నాగార్జున గారు ఈ క్యారెక్టర్ చేయబోతే అసలు ఇంకెవరు చేస్తున్నారు ఆలోచించినా కూడా ఆప్షన్స్ దొరకట్లా అండ్ వన్ మో థింగ్ ఐ ఫెల్డ్ ఐ వాజ్ ఇవెన్ టెలింగ్ నాగ్సర్ ద డే బికాస్ నాగ్ సర్ డిడ్ దట్ క్యారెక్టర్ Meet Anni Sukuda because of that stature. Meet Anni characters Sukuda, it looked like real people and he was connecting the people and he was emoting it so well. Maybe we forgot that Nagsar is a star hero playing this and Danush is a star hero playing this. Rajvika is on national crush playing this. Nothing we remember while watching. It was so immersing. Thank you so much, Nagsar, for you actually graced our film by being in it. Thank you so much. And the way Danush had that conviction and where I got very impressed, you know, Danu sir, there is a frame, other actors are you are just there at the back. You are just there. You are just there in the frame, like how any other Anamakudu. You know what is Anamakudu? Anonymous, anonymous, right? Some unknown guy. If an unknown guy is there behind a the frame, my dad used to tell me, than acting in a frame, not acting in a frame is the best quality of an actor and it's very tough. మోర్ దెన్ ద ఫోర్ గ్రౌండ్ ఫ్రేమ్స్ యూ ఆర్ ఇఫ్ ఫ్యామ్ ఇన్ ద జూరీ ఐల్ గివ్ యూ ఎన్ అవార్డ్ ఫర్ ఎవ్రీ ఫ్రేమ్ దట్ యువర్ ఇన్ ద బ్యాక్గ్రౌండ్ సో సో బ్యూటిఫుల్ యూ డిడ్ థ్యాంక్ యూ థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ కమింగ్ టు అవర్ క్యాప్టెన్ శేఖర్ కంబుల సార్ సార్ మీరు చాలా చాలా సింపుల్ మాట్లాడరు చాలా క్వైట్ అన్నీ తెలుసు కాకపోతే నేను ఎక్కువ మాడుతుంటా ఇలాగే అంటే సంతోషం ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేదు నా ఫీలింగ్ సార్ శేఖర్ కమ్ముల పేరుని నేను శేఖర్ కొమ్ముల అని మారుదాం అనుకుంటున్నా నేను అంటే అంత అద్భుతంగా సినిమా తీశారు ఫంటాస్టిక్గా తీసారు ప్రతి ఫ్రేమ్ని బ్యాక్గ్రౌండ్ స్కోరి కానీ సాంగ్స్ కానీ యాక్టర్స్ కానీ అంత ఇన్స్పైర్ చేశారు అండ్ అంతా తీసేసి చాలా సింపుల్గా వచ్చి చూపిస్తున్నారు సినిమా సో ఐ మ్ సో గ్లాడ్ దట్ యూ కేమ్ అవుట్ ఆఫ్ యువర్ కంఫర్ట్ జోన్ అండ్ ట్రైట్ సంథింగ్ టోట్లీ డిఫరెంట్ దట్ ద హోల్ వరల్డ్ హ్యాస్ నాట్ ఎక్స్పెక్టెడ్ అండ్ దెన్ ట్రయింగ్ ఈజ్ ఒక అంటే Making that in an unimaginable massive scale and a way is brilliant, sir. We are so honored and blessed to be a part of this fantastic movie Kubera. And thanks to each and everyone around, the, from all around the group from all languages, Tamilu massive hits, Telugu massive Vid, US la massive massive So thanks to all of you and Shekhar uh, Kamala sir. We all love you. Thank you. Thank you guys. Thank you guys. So iroju, uh, మీకు బ్లాక్ బస్టర్ కాబట్టి కొంచెం ఐ నో ఐమ్ టాక్ ఫర్ లాంగ్ టైమ్ బట్ స్టిల్ ఐ వాంట్ టు ఎక్స్ప్రెస్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సో థ్యాంక్ యూ గారు చాలా రోజులైంది అలాగే మా మిగతా లిరిక్ రైటర్స్ కి మిగతా లాంగ్వేజ్ లిరిక్ రైటర్స్ అందరికి కూడా చాలా చాలా థ్యాంక్స్ రకీబ్ భయ్య వివేక్ సార్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ కాదు చాలా రోజులైంది ఇక్కడే మెగాస్టార్ ఉన్నారు ఇక్కడే కింగ్ గారు ఉన్నారు ఒక్కసారి మీరు యాక్చువల్లీ మా డైలాగ్ చెప్పారు తెలుసా హూ హా హూ హా మాది దానికి ముందుది మీది ఒక్కసారి ప్లీజ్

సేమ్ ఇయర్ నా బ్లెస్సింగ్ ఏంటంటే సేమ్ ఇయర్ శంకర్ దాదాబిఎస్ హు హాన్ వరల్డ్ అంతా పాడుతుంటే కరెక్ట్గా ఇయర్ రెండు వచ్చినప్పటికే అన్న నడిచొస్తే మాస్ అన్న మడత అన్న కూర్చుంటే మాస్ మాస్ అందుకని రెండు కనిపిస్తా అన్న నడిచొస్తే మాస్ హా హా మాస్ మాస్ మడతెడితే హేను పాట చేస్తే మాస్